Hi friends, welcome back to my channel. Friends, ఈ వీడియోలో మన సబ్స్క్రైబర్లో ఒకరు స్కామ్ ద్వారా డబ్బులు పోగొట్టుకున్నారు. మన సబ్స్క్రైబర్కి యూట్యూబ్ ఛానల్ ఉందంట. సో ఆవిడ ఇన్స్టాగ్రామ్ చూస్తున్నప్పుడు ఇలా ఫార్టీ రూపీస్కి హండ్రెడ్ subscribers, సెవెన్ హండ్రెడ్ కడితే వాచ్ టైం కంప్లీట్ అవుతుందని యాడ్ చూసి ఆవిడ ఈ పర్సన్ని కాంటాక్ట్ అయింది. సబ్స్క్రైబర్స్ అయితే టూ మినిట్స్లో వస్తారు, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయితే టూ డేస్లో కంప్లీట్ అవుతారని చెప్పారంట. మీకు నమ్మకం కుదరాలంటే ఫార్టీ రూపీస్ ముందు పే చేయండి, హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వస్తారని చెప్పారంట. సో ఆవిడ పే చేశాక హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారంట వన్ మినిట్లో. తర్వాత ఇంకా ఆవిడ నమ్మి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి ఫోర్ హండ్రెడ్ మనీ వేశారంట. అంతే, ఇంకా నెక్స్ట్ డే అతని అకౌంట్ అయితే డిలీట్ చేశారంట. అండ్ యాడ్ చేసిన హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోయారంట. సో అందరూ జాగ్రత్తగా ఉండడం కోసం ఈ వీడియో ముఖ్యంగా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారికి చాలా యూస్ అవుతుంది. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ కోసం చూస్తారు కదా, వాళ్ళు ఈ ట్రాప్లో పడకండి. మనం జెన్యున్గా హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాము. సో డబ్బులు వేస్ట్ చేసుకోకండి. Thank you for watching.